Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ వర్షాకాలంలో అందరి ఆరోగ్యాలు జాగ్రత్త. మరి వర్షాకాలంలో వర్షాలు వచ్చి వర్షపు నీరు వల్ల నీటిలో మార్పు వస్తుంది, వాతావరణంలో మార్పు వస్తుంది. కాబట్టి వేడి చేసి చల్లార్చిన నీటిని తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా వర్షం కురిసిన నీరు తీగల మీద ఇలా చిన్న నీటి బిందువులలాగా ఆగి ముత్యాల దండలా కనిపిస్తున్నాయి. చూడ్డానికి చాలా అందంగా ఉంది కదా. ఈ వీడియోలో మా ఇంట్లో ఉన్న mini garden చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రకరకాల పువ్వులు, చెట్లు ఆకులు, పచ్చదనం చాలా అందంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్షాకాలంలో వాతావరణం చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. వర్షపు నీరుతో చెట్లు తొందరగా నాటుకుంటాయి, విత్తనాలు కూడా మొలకెత్తుతాయి, పొలాలు కూడా చాలా బాగా పండుతాయి. ఈ మందారం చెట్టు హైబ్రిడ్ మొక్క అండి. ఒకటే చెట్టుకు చాలా పెద్ద పెద్ద సైజులో ఫ్లవర్స్ అవుతాయి. ఇవి టేకు పువ్వులు, వీటితో బతుకమ్మ తయారు చేస్తాను. నూరు వరాల చెట్టు, నందివర్ధనం చెట్టు, గులాబీ చెట్టు. ఇది తంగేడు పూల చెట్టు. ఇది కూడా హైబ్రిడ్ అండి. ఇది ఎప్పుడు పూస్తూనే ఉంటుంది ఈ చెట్టు. ఈ అరటి చెట్టు అయితే మా ముగ్గురి షేరింగ్ అండి. దీని కాయలు అయితే ఇద్దరు ఫ్రెండ్స్కి 50-50. దీని ఆకులు అయితే ఇంకొక ఫ్రెండ్కి అరటాకులో అన్నం తినాలన్న కోరిక ఉందట, అందుకే ఈ చెట్టు పెట్టాను. ఇక్కడ మొత్తం మిరపనారు పెట్టాను, అవన్నీ నాటుకున్నట్టే ఆల్మోస్ట్. గోరింటాకు చెట్టు, సీతాఫలం చెట్టు మాకైతే చాలా అవుతాయి. సీజన్లో మేము ఒక్క పండు కూడా బయట కొనుక్కొని తినమండి.
దానిమ్మ చెట్టు, దీని విత్తనాలు అయితే రెడ్గా బాగా స్వీట్గా అవుతాయి. ఇప్పుడే ఫ్లవర్స్ వచ్చినాయి. వీటి కాయలు కావడానికి కొంచెం టైం పడుతుంది. కరివేపాకు చెట్టు ఫుల్ స్మెల్ వస్తాయి ఆకులు. ఇది జామ చెట్టు ఇప్పుడే పిందెలు అవుతున్నాయి. వీటికి కూడా టైం పడుతుంది కావడానికి. మా ఇంట్లో నిమ్మ చెట్టు, మునగ చెట్టు, సీతాఫలం, జామ పండు, టేకు చెట్లు, దానిమ్మ చెట్లు ఇవన్నీ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. సమ్మర్లో మిరపకాయలు అవి పట్టించినప్పుడు ఈడ విత్తనాలు పడి మొలిచినాయి ఈ చెట్లన్నీ. ఇది బొంతపల్ల చెట్టు అంటాం మేము. ఇది కొమ్మలు పెట్టుకుంటే ఎనుకుంటుంది. ఇది కొమ్మలు పెట్టినా తొందరగా నాటుకుంది. వర్షాకాలంలో ఇగుర్లతో పాటు కాయలు కూడా వచ్చేసినాయి. ఇవి చూడ్డానికి మన అల్లనేరేడు పండు కలర్లో ఉంటాయి. ఈతపళ్ళ సైజులో వస్తాయి ఈ పళ్ళు. ఈ మందారం చెట్టు నేను కొమ్మనే పెట్టిన నాటుకుంది. ఇది హైబ్రిడ్ చెట్టు. మల్లెపూల చెట్టు 2 రకాల చెట్లు ఉన్నాయి మా ఇంట్లో. ఒకటేమో 2 వరుసలు అవుతుంది, ఇంకొకటేమో 5 వరుసలు అవుతుంది. ఇది పెద్ద సైజు మల్లె మొగ్గ, 5 వరుసలు అవుతుంది. ఇది మొగులి రేకుల చెట్టు అంటాము. మరి మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది పారిజాత పుష్పముల చెట్టు. ఇది నాకు చాలా ఇష్టమైన చెట్టు అండి. నేను మాకు తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాను. పెట్టి చాలా రోజులు అవుతుంది. ఈ పుష్పాలకు చాలా ప్రత్యేకత ఉన్నది. వీటి ఆకులకు కూడా చాలా ప్రత్యేకమైన ఔషధ గుణం ఉంది. అందుకే నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టము. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉన్న పూల చెట్లు, పండ్ల చెట్లు అన్నీ చూపించాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Keep watching my more videos.